Welcome to P M seven Media. Vaishnavi Chaitanya పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. యూట్యూబ్లో అమ్మడుకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. సాఫ్ట్వేర్ డెవలపర్ షార్ట్ ఫిలింతో వైష్ణవి చైతన్య ఫుల్ పాపులారిటీ దక్కించుకుంది. యూట్యూబ్లో ఈ షార్ట్ ఫిలిం సూపర్ హిట్ కావడంతో సినిమాల్లో కూడా ఈ బ్యూటీకి అవకాశాలు దక్కాయి. అయితే తాజాగా సిద్ధు జొన్నలగడ్డ హీరోగా, వైష్ణవి చైతన్య హీరోయిన్గా నటించిన చిత్రం జాక్. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా హీరో సిద్ధు, హీరోయిన్ వైష్ణవి చైతన్య పలు ప్రాంతాల్లో సందడి చేశారు. అక్కడ ఓ చోట ఈ అమ్మడు మాట్లాడిన బూతు మాటలు విని అక్కడ ఉన్నవారు నోరెళ్లబెట్టారట. అలాగే ఈ వీడియో క్లిప్ చూసిన నెటిజన్లు ఈ బూతులేంటి బేబీ అని కమెంట్స్ చేస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, సినిమాల్లో తొలుత సైడ్ క్యారెక్టర్లో నటించిన వైష్ణవి చైతన్య ఆ తర్వాత హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. వైష్ణవి చైతన్య రెండు వేల పద్దెనిమిదిలో టచ్ చేసి చూడు సినిమాతో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. ఆ తరువాత అలా వైకుంఠపురంలో, వరుడు కావలెను, టక్ జగదీష్, వలిమై, ప్రేమదేశం వంటి చిత్రాల్లో నటించింది. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన బేబీ సినిమాలో హీరోయిన్గా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈ సినిమాలో నటనకు గాను ఆమె ఫిలింఫేర్ క్రిటిక్స్ అవార్డు ఉత్తమ నటి, సైమా ఉత్తమ మహిళా డెబ్యూ తెలుగు అవార్డులను గెలుచుకుంది. బేబీ సినిమాతో వైష్ణవి చైతన్య కెరీర్ ఒక్కసారిగా మారిపోయింది. వరుస సినిమాల్లో అవకాశాలు దక్కించుకుంటుంది ఈ బ్యూటీ. వైష్ణవి చైతన్య తాజాగా నటించిన చిత్రం జాక్. ఈ సినిమాలో సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటిస్తున్నారు. ఇటీవల ఈ సినిమా ట్రైలర్ విడుదలైంది. ఏప్రిల్ పదవ తేదీన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. సినిమా ప్రమోషన్స్ లో భాగంగా హీరో సిద్ధు జొన్నలగడ్డ, హీరోయిన్ వైష్ణవి చైతన్య పలు ప్రాంతాల్లో సందడి చేశారు. దీనిలో భాగంగా వైష్ణవి చైతన్య మాట్లాడుతూ, మా జాక్ ఈవెంట్ను మీ అందరి ముందు మీ ఎనర్జీతో షేర్ చేసుకుంటున్నందుకు, మీ రాజమండ్రిలో షేర్ చేసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పుకొచ్చింది. అయితే ఈవెంట్ జరిగింది భీమవరంలో. దీంతో వెంటనే అప్రమత్తమైన హీరో సిద్ధు జొన్నలగడ్డ వైష్ణవి చైతన్యను అలర్ట్ చేశారు. ఇది భీమవరం అని హీరోయిన్ కు గుర్తు చేశారు. దీనిపై వైష్ణవి చైతన్య ఓ ఫక్ మర్చిపోయా అంటూ కవర్ చేసుకుంది.
మీ అందరి ముందు మీ ఎనర్జీతో షేర్ చేసుకుంటున్నందుకు, మీ రాజమండ్రిలో షేర్ చేసుకుంటున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఓ ఫక్. లేదు, నేను ఎందుకు కన్ఫ్యూజ్ అయినా అంటే ఇంతకు ముందు అక్కడికి పోయేసి వచ్చి ఇక్కడ కన్ఫ్యూజ్ అయినా నేను. I'm so sorry.
Vaishnavi Chaitanya stage మీద అంతమంది ముందు ఇలా బూతులు మాట్లాడడం ఏంటని నెటిజన్లు మండిపడుతున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. అమ్మడు తీరుతో అక్కడ ఉన్న ఆడియన్స్ హవ్వా అంటూ నోరు నొక్కుకోవడం కూడా జరిగింది. ఇక ఈ విషయంలో అమ్మడిపై జనాలు ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు. అందుకే నోరు అదుపులో పెట్టుకోవాలంటారు మరి.